రాజన్న కోడల కోడెలు కోడలను కబైలలకు విక్రయించిన ఘటన చూస్తే చాలా బాధ కలుగుతుంది వాస్తవం చెప్పాలంటే అంటే ఇది భక్తుల విశ్వాసంతో పాటు ప్రజలందరి మనోభావకు సంబంధించిన విషయం కాబట్టి మరి ఈ ఘటన అనేక మరి అనుమానాలు తా తలెత్తుతున్నాయి వాస్తవం చెప్పాలంటే అంతేకాదు చీటికి మాటికి ముఖ్యంగా చీమ చిటుక్కు మన గౌరవ శాసనసభ్యులు మన విప్పని ఉంటే ఆశ్రీనివాస్ గారు ప్రతి దానిలో పత్రిక వచ్చి స్పందించి మరి వారి భావాలను వ్యక్తిపరచడం జరుగుతూ ఉంటుంది మరి ఈ పర్టికులర్ సమస్య వారి నియోజకవర్గం విమాన నియోజకవర్గం మరి ప్రజల మనోభావానికి సంబంధించిన విషయంలో ఇప్పటి వరకు మరి ఎందుకు స్పందిస్తలేరో అని అనేక అనుమానాలు సాగిస్తూ ఉంది వాస్తవం చెప్పాలంటే అందుకని ఈ విషయాలన్నీ కూడా మీడియా ద్వారా పంచుకోవాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఈ పత్రిక విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది దేశంలో ఎక్కడా కూడా లేని అనువాయితీ వాస్తవం చెప్పాలంటే మరి దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వరి సన్నిధిలో శివునికి అత్య అత్యంత ప్రీతి అయిన వాహనం నంది వాహనం మరి ప్రజల కష్ట సుఖాలు లేదంటే ఏ శుభకార్యమైనా ఇతర ఏం తీరినా కూడా మరి అనవాయితీగా వస్తున్న ఈ వెములవాడ రాజరాశ్వరి దేవస్థానం ఎప్పటికెళ్ళి దేవస్థానం పుట్టిందో అప్పటికెళ్ళి కోడె మొక్కులను తీర్చుకునే ప్రక్రియలో మరే ఇక్కడ ఈ అనవాయితీ జరుగుతూ ఉంది ఇది భార భారతదేశంలో వాస్తవంగా ఎక్కడ కూడా మరి ఇంత ఇటువంటి అంశం ఎక్కడ కూడా లేదు కాబట్టి మరి ఇలా ఈ భక్తుల మనోభావాలతో ఆడుకునే విధంగా దేవస్థానం కావచ్చు మరి బాధ్యులైన ప్రతి వ్యక్తి కూడా మరి జవాబు చెప్పవలసిన బాధ్యత వారిపై ఉందని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను ఇది భక్తుల విశ్వానికి సంబంధించిన విషయం కాబట్టి ముఖ్యంగా వేములోడ దేవస్థానంకు సుమారుగా నూట పంతొమ్మిది కోట్లు ప్రతి ఏటా ఆదాయం వస్తుంది నూట పంతొమ్మిది కోట్లు ఇంట్లో ఇరవై రెండు కోట్లు కేవలం కోడె మొక్కుల ద్వారానే భక్తులు కడతా ఉన్నారు మరి ఇరవై రెండు కోట్ల రూపాయలు కోడె మొక్కుల ద్వారా ఆదాయం వస్తే కేవలం రెండు కోట్లే మరే ఈ అంటే కోడెల కోసం వెచ్చిస్తున్నట్టే మీరు ఆలోచించాలి వాస్తవం చెప్పాలంటే ఎంత విస్మరిస్తున్నారు ఈ సబ్జెక్టు కోడలు ద్వారా ఇరవై రెండు కోట్లు ఆదాయం వస్తే కేవలం రెండు కోట్లే వెచ్చించి దాన్ని ఎటు కాకుండా ఆగ్రహం చేస్తూ ఉన్నారు ఎందుకంటే కోడలు మంచిగా పోషణ చేయాలి దాని ద్వారా వచ్చిన దానిలో ఎట్లీస్ట్ సగమైన దాని మీద ఖర్చు పెట్టి దాని పోషణ చూసుకోవాల్సిన బాధ్యత ఉండవలసిన ఈ దేవస్థానాన్ని దాన్ని విస్మరించి మరి ఇలా మేము దాన్ని బాధ్యత నిర్వహించలేము కాబట్టి రైతులకు ఇస్తామనే ప్రక్రియ ఇలా చేసినట్టు చాలా సిగ్గు చేయటాన్ని వాస్తవం మీకు చెప్తా ఉన్నాను అనుచారు ఒకసారి మరి భూశాలలో లోన్లు పోషించక చనిపోతుంటే మరి మేలో ఒక కమిటీ కలెక్టర్ అధ్యక్షతన ఒక కమిటీ వేసి ఈఓ కన్వీనర్గా మరి వివిధ విభాగానికి చెందిన ఆఫీసర్లందరిని కూడా ఈ కమిటీలో దెదపరిచి జూన్ ఒకటో తారీఖు నాడు కొన్ని నియమ నిబంధనలను మరి వారు నిర్ధారించడం జరిగింది ఇందులో ఏంటంటే ఎప్పుడైనా రైతులు కోరినట్టయితే వారి పాస్బుక్ ద్వారా మరి అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ ధృవీకరించి రైతు అవసరాలకు మరి ఒక్కొక్కళ్ళకు రెండు కోడేలు ఇస్తే మరి దాని పోషణ వాళ్ళు చేస్తారు భక్తి భవంతలు వాళ్ళు కూడా చూస్తారని చె చెప్పడం జరిగింది మరి దేవస్థానం కోడేలు అదనంగా ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని చేపట్టి మరి ఇవన్నీ కూడా చేయాలని ఎప్పుడైతే ఆశించినో మరి ఆశించినప్పుడు దానిలో వివిధ రకాల జనాలు ముఖ్యంగా మరి ఒక వెటరనరీ అధికారులు కానీ సమక్షంలో మరి పంచనామా చేయడం వంటి అనేక నిబంధనలకు సంబంధించిన రైతుల కోడలను ఇజినట్టుగా చెప్తున్నారు వాస్తవం చెప్పాలంటే ఇవి నిబంధనలు బాగున్నా మరి ఆచరణ ఎందుకు పెడతలేరని ఒక్కసారి ఆలోచించాలి వాస్తవం చెప్పాలంటే విముల రాజరాజు కోడలలో ఈ మధ్యలో అన్ని పత్రికలు వచ్చినాయి ఏమొచ్చినాయి ఒక ముగ్గురు ముగ్గురు ప్రజలు అంటే ముగ్గురు వ్యక్తులు వచ్చి వరంగల్ జిల్లా నుండి వచ్చి గీసుకొండ పోలీస్ స్టేషన్ మరి వారు అరవై ఆరు కోడలు ముప్పై మూడు మంది రైతుల పాస్బుక్ తీసుకొచ్చి అరవై ఆరు కోడల్ని కేవలం ముగ్గురే తీసుకుపోయారు వాస్తవం వ్యాపారంలో ఇది ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వరంగల్లో మరి ఇది మిస్యూజ్ అవుతున్నాయి ఈ మిస్యూజ్ అయిన దాన్ని కబేళలకు అమ్ముతున్నారు అని పోలీస్ స్టేషన్లో మరి ఎప్పుడైతే కాంప్లైంట్ ఇచ్చినో వాళ్ళు యాక్షన్స్ పోతే కమిషనర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మరి ఒక కాంప్లైంట్ చేస్తే దాని మీద యాక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది మరి దీని ప్రకారము వరంగల్ జిల్లా గీసుకున్న పోలీసులు ఒక ముగ్గురిని అరెస్ట్ చేసినారు అక్కడ ఉన్న మరి సిఐ మహేందర్ అనే చెప్పిన దాని ప్రకారం అరవై ఆరు ఎప్పుడైతే ఈ కాంప్లైంట్ పర్సూ చేస్తే ఇరవై ఎనిమిది కోడలు కబలాల అమ్మిండ్రు అని మరి చెప్పడం జరిగింది ఇది చాలా బాధకర విషయం మరి ఎవరు వీళ్ళు అని ఎప్పుడైతే చేస్తే గీస్కొండ మండలం మనుకొండ గ్రామానికి చెందిన మాసాది రాంబాబు అని నాలుగైదు నెలల క్రితం రాజరాజీ సొసైటీని ఏర్పాటు చేసి తాత్కాలిక గోషాల ఏర్పాటు చేసి అదే మండలం అనంతరం గ్రామానికి చెందిన స్వామి మరే దుగ్గొండి మండలము చినపర్తికి చెందిన శ్యామ్ సుందర్తో కలిపి గీసకుండా మన దగ్గొండి మండలంలోని పలు గ్రామాల్లో ముప్పై మూడు మంది